తంగెడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల.
అరే ఎల్లుండి dasara కదా, కొత్త బట్టలు కొనుక్కున్నారా? కొనుక్కున్నా, ఓజీ డ్రెస్ కొనుక్కున్నా. నువ్వు ఓజీ డ్రెస్ కొన్నావా? నేను పుష్ప డ్రెస్ కొన్నా. నువ్వేం కొన్నావు?
నేను మీరే డ్రెస్ కొన్నా. బుజ్జి, నువ్వే డ్రెస్ కొన్నావు?
ఏ దానికి మళ్ళా అమ్మ నాన్నలు ఎవరు లేరు, దానికి ఎవరు కొంటారు? ఏ అదొక.
ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడుతున్నావు బుజ్జి? ఆ ఏమైంది చెప్పు.
నన్ను అందరూ అనాథని అంటున్నారు బాపమ్మ.
ఎవరు బిడ్డ నిన్న అన్నది? నేను లేనా నీకు? నీకున్నా కదా నేను.
పండక్కి అందరూ కొత్త బట్టలు కొనుక్కుంటున్నారు, నాకే బట్టలు కొనడానికి ఎవరూ లేరు బాపమ్మ.
నీకోసము ఒకటి తీసుకొచ్చిన మంచం మీద పెట్టిన, ఎల్లి చూడుపో, ఎల్లి చూడుపో.
ఏం పెట్టావు? సరే. అయ్ కొత్త బట్టలు. Thank you Papamma.
నాకు తెలియదా బిడ్డ నీకేమి ఇయ్యాలన్నది? మంది మాటలు ఎప్పుడు పట్టించుకోవద్దమ్మి, నీకు నేను ఉన్నా కదమ్మా.
Thank you Papamma.
ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.